హాయ్ ఫ్రెండ్స్, మరి న్యూ మైండ్ ఛానల్కి స్వాగతం. మరి ఇప్పుడు ఒక మంచి ఖాళీ సమయం దొరికింది. ఒక చిన్న తక్కువ సమయంలో ఎక్కువ బిట్లు పడేదానికి అవకాశం ఉండేటువంటిది యొక్క రైల్వే టాపిక్. ఈరోజు దాని గురించి చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క రైల్వే జోన్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే అటు జీకేలో కానీ ఇటు కరెంట్ అఫైర్లో కానీ ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే మనకి ఈ మధ్యకాలంలో విశాఖ ఆ యొక్క నగరానికి రైల్వే జోన్ కావాలని మన ఆంధ్రులు కూడా పోరాడుతున్నారు. దాని గురించి బిట్లు అడిగేదానికి అవకాశం ఉంది. మరి మనం కానీ గమనించినట్లయితే మొట్టమొదటిసారిగా భారతదేశంలో 1853 ఏప్రిల్ 16వ తేదీన డల్హౌసీ అప్పటి గవర్నర్ జనరల్ హయాంలో ఈ యొక్క ముంబై నుండి థానే వరకు రైల్వే జోను రైల్వే లైన్ వేయటం జరిగింది. అది ఆంధ్రప్రదేశ్లో కానీ గమనించినట్లయితే 1862లో ఈ యొక్క రేణిగుంట పుత్తూరు మధ్యగా ఒక రైలుని కూడా వేయటం జరిగింది. ఇక్కడ మనకు బిట్లు అడిగితే మనకి మొత్తం భారతదేశంలో ఎన్ని రైల్వే జోన్లు ఉన్నాయని అడిగాడు ఒకసారి RRBలో. ఎన్ని రైల్వే జోన్లు ఉన్నాయంటే 16 ఉన్నాయి. కొత్తగా ఈ యొక్క కలకత్తా మెట్రో రైల్వే అనేటువంటిది ఈ మధ్యకాలంలో 2010లో వేయటం జరిగింది. దానితో కూడా కలుపుకుంటే మనకి మొత్తం 17 రైల్వే జోన్లు కూడా ఉండటం జరిగింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. భారతదేశంలో ఉండేటువంటి మొత్తం రైల్వే జోన్ల యొక్క సంఖ్య కానీ గమనిస్తే 17. మరి కొత్తగా వచ్చింది ఏంటంటే కలకత్తా మెట్రో రైల్వే అన్నమాట. వీటిల్లో బిట్టు RRBలో తరచూ అడిగినటువంటిది ఏంటంటే అతి పెద్ద రైల్వే జోన్ ఏమిటి? న్యూఢిల్లీ. ఉత్తర వైపున ఉన్నటువంటి ఈ యొక్క న్యూఢిల్లీ అనేటువంటి అతి పెద్దది. అతి చిన్న రైల్వే జోన్ ఏమిటి అంటే మనకు అతి చిన్న రైల్వే జోను మాలిగాం గౌహతిలో ఉంది, అస్సాం. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. పెద్ద జోన్ వచ్చేసి ఉత్తరము, చిన్న జోన్ వచ్చేసి ఈ యొక్క ఈశాన్య సరిహద్దు ఉన్నటువంటిది ఈశాన్య రైల్వే మాలిగాం గౌహతి. ఇప్పుడు మనకి ఈ యొక్క చిన్నగా ఈ యొక్క గీతలు గీసుకోవాలి మనం. ఈ యొక్క రైల్వే జోన్లు మనకి గుర్తుండాలంటే సింపుల్గా మీకు ఒక రెండే రెండు నిమిషాలలో మీ జేబులో 1 లేదా 2 మార్కులు ఉండేటట్టు చేస్తాను. బాగా వినండి. వీటి రాయటం మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ రాదురు. ఉత్తరము, దక్షిణము, పశ్చిమము, తూర్పు, ఈ యొక్క గీతలు గీసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇక్కడ ముందు మనం ఈ యొక్క ప్రధానమైన దిక్కుల్లో ఉండేటువంటి ఈ యొక్క రైల్వే జోన్స్ చూద్దాము. ఉత్తరం వచ్చేసి న్యూఢిల్లీ, తూర్పు వచ్చేసి కోలకట్టా, మరి దక్షిణం చెన్నై, పశ్చిమం ముంబై. ఇది ఇలా మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం, కానీ దీన్ని ఒక చిన్న కోడ్ ద్వారా చూద్దాము. కొత్త చెక్కకు బొక్క పెట్టాలి. ఇక్కడ కొత్త చెక్కకు బొక్క పెట్టాలి. కొత్త అంటే కొత్త ఢిల్లీ లేదా న్యూఢిల్లీ. చెక్కలో చే అంటే చెన్నై, బో అంటే బొంబాయి, అంటే ముంబైని బొంబాయి అనేటువంటి వాళ్ళు అన్నమాట. కా అంటే కలకత్తా. కొత్త చెక్కకు బొక్క పెట్టాలి అనే కోడ్ కానీ గుర్తుపెట్టుకుంటే మనకు ప్రధానమైన దిక్కుల్లో ఉన్నటువంటి రైల్వే జోన్లు 4 వచ్చేసాయి. అయిపోయింది మనకి. న్యూఢిల్లీ, కొత్త చెక్కకు బొక్క పెట్టాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మనకి ఎగ్జామ్లో బిట్ అడిగినప్పుడు అవి గుర్తొస్తాయి. ఇక రెండోది వచ్చేసి ఇక్కడ ఉత్తర మధ్య రైల్వే అలహాబాదు, దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్, మరలా పశ్చిమ మధ్య రైల్వే జబల్పూర్, తూర్పు మధ్య రైల్వే హజీపురా. దీనికి మనం ఇలా చదివితే గుర్తుండదు. కోడ్ చూద్దాం. ఆ సీలో మునిగితే జబ్బులన్నీ హాంపట్. ఆ సీలో మునిగితే జబ్బులన్నీ హాంపట్. ఆ అంటే అలహాబాద్. అలహాబాదు ఇక్కడ ఉత్తర మధ్య రైల్వే, ఇది యూపీలో ఉంది. ఈ మధ్యనే ఈ యొక్క అలహాబాదుకి పేరు కూడా మార్చారు, ప్రయాగరాజ్ అని. అది కూడా కరెంట్ అఫైర్లు అడిగేదానికి అవకాశం ఉంది. ఇక సి అంటే సికింద్రాబాద్, మనకు ఇది తెలంగాణ స్టేట్లో ఉండేటువంటిది. మునిగితే జబ్బులన్నీ హాంపట్. చూడండి, జబ్బులు అంటే ఇక్కడ జబల్పూరు మధ్యప్రదేశ్లో ఉంది. హాంపట్ అంటే హజీపురా. హజీపురా ఇది ఛత్తీస్గఢ్లో ఉంది. హజీపురా అనేటువంటిది ఛత్తీస్గఢ్లో ఉండటం జరిగింది. చూడండి మన ఫ్రెండ్స్, మనకి మధ్య రైల్వేలు అనగానే ఆ సీలో మునిగితే జబ్బులన్నీ హాంపట్. సీ అంటే సముద్రం, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మనం ఇప్పుడు ఈ యొక్క ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువు రైల్వే జోన్స్ గురించి ఒకసారి చూద్దాము. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ఈశాన్యం కానీ గమనిస్తే ఇక్కడ చూడండి గోరఖ్పూర్. ఆగ్నేయం కానీ గమనించినట్లయితే కోల్కతా. ఇక్కడ నైరుతి కానీ గమనిస్తే హుబ్లీ, వాయువు గమనిస్తే జైపూర్. ఇవి మనం 10 సార్లు జరిగినా కూడా గుర్తుండవు, మనం చిన్న కోడ్ ద్వారా గుర్తుపెట్టుకుందాం. చాలా సింపుల్ ఫ్రెండ్స్. చూడండి, స్టేజీ మీద కూర్చొని గోర్లు కొరుక్కుంటుంటే హుందాతనము మరియు జేజేలు అన్నీ కూడా పోతాయి. ఇప్పుడు మనకి రాజకీయ సభలు జరుగుతుంటాయి కదా, ఏదైనా మాట్లాడేటప్పుడు స్టేజ్ మీద కూర్చొని గోర్లు కొరుక్కుంటా ఉన్నాం అనుకోండి, అప్పుడు జనాలు చూసేవాళ్ళు ఇతనేంద్ర ఇట్లా ఉన్నాడని మనల్ని జేజే కొట్టేవాళ్ళు కూడా జేజే కొట్టరని అర్థం. దీన్ని చూడండి, స్టేజీ మీద గోర్లు కొరుక్కుంటుంటే హుందాతనము జేజేలు ఉండవు. ఇక్కడ చూడండి, మనకి స్టేజీ మీద అనేది కామను. గోర్లు అంటే గోరఖ్పూర్ ఈశాన్య రైల్వే జోన్, కొరుక్కుంటుంటే అంటే కోల్కతా. ఇక్కడ హుందాతనం అంటే హుబ్లీ నైరుతి, జేజేలు అంటే రాజస్థాను వాయువ్య భాగంలో ఉండేటువంటిది జైపూర్. ఇలా గుర్తుపెట్టుకోండి, స్టేజీ మీద గోర్లు కొరుక్కుంటుంటే హుందాతనము జేజేలు ఉండవు. ఈ మూడు కోడ్లు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు ఎగ్జామ్లో ఏ బిట్ అడిగినా కూడా వీటన్నిటి మీద కూడా మనకు వస్తున్నాయి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ముంబై రెండు దగ్గరలో ఉంది. ఇక్కడ పశ్చిమ రైల్వే జోన్ వచ్చేసి ముంబై, మధ్య రైల్వే జోన్ వచ్చేసి కూడా ముంబాయి. ఇక్కడ మధ్య రైల్వే జోన్ అనగానే మనకి ఛత్రపతి శివాజీ టెర్మినల్ అంటారు. అంటే మనకి హిందూ ధర్మ పరిరక్షణ కోసంగా భారతదేశం మొత్తానికి ఒక మధ్య వయస్కుడిగా ఒక మధ్య భాగంలో ఉండి రక్షించాడు శివాజీ. అందుకని ఇక్కడ ఛత్రపతి శివాజీ టెర్మినల్ గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం చర్చ్ గేట్. పశ్చిమంగా అంటే పశ్చిమ చర్చి, పశ్చిమ చర్చి, చర్చ్ గేట్, ఈ రెండు కూడా కొంచెం తేడాలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వీటి మీద మనకి ఈ మధ్యకాలంలో విశాఖ రైల్వే జోన్ గురించి అడిగాడు కాబట్టి ఒరిస్సా ఇక్కడ చూడండి, ఈ యొక్క తూర్పు కోస్తా రైల్వే జోన్ ఏదైనా అడుగుతాడు. భువనేశ్వర్లో ఉంది, ఒరిస్సాలో. ఇది కూడా బిట్ అడిగేది అనుకుంది. ఎందుకంటే విశాఖ జోన్ని విభజించేటప్పుడు ఇక్కడ ఎక్కువ ఆదాయాన్ని దానికి పోతుంది, దానికి సంబంధించినటువంటి ఆదాయం మనకి ఇవ్వకుండా జోన్ మాత్రం ఇచ్చారని మన నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీని మీద కూడా బిట్ అడగొచ్చు. తూర్పు కోస్తా రైల్వే జోన్ అనేది భువనేశ్వర్ అనేది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి కోడ్లు, కొత్త చెక్కకు బొక్క పెట్టాలి, ఆ సీలో మునిగితే జబ్బులని హాంపట్టు, స్టేజ్ మీద గోళ్ళు కొరుక్కుంటుంటే హుందాతనం జేజేలు ఉండవు. ఇది ఈ రైల్వే జోన్స్ గురించి, ఇది మాత్రం మర్చిపోకండి. ఎన్ని రైల్వే జోన్లు ఉన్నాయంటే 17. మరి విశాఖ కానీ వస్తే అప్పుడు ఒకటి పెరగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ని మీకు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. Thank you. Thank you.